లోకములో మనం బ్రతికేది కొద్ది కాలమే. బ్రతికితే 100 ఏళ్ళు, 120 ఏళ్ళు, 70, 80 కన్నా ఎక్కువ బ్రతకం. కానీ ఆ అపవాది తంత్రములకు లోబడక జయిస్తే మన ప్రభుతో కలకాలం ఉంటాము. హల్లెలూయా. ఎంతకాలము? కలకాలము ఉంటాము. హల్లెలూయా. ఆ స్ఫటికపు సముద్రమునొద్ద వీణలు కలవారై దేవుని యొక్క సేవార్థమై పట్టుకొని ఉన్నారు. మ్యూజిక్ టీం ఎందుకండి? ఈ యొక్క చర్చిలో మ్యూజిక్ టీం ఉంటారు, అక్కడ కూర్చుంటారు, అయ్యగారు పాడుతూ ఉంటారు. దేనికోసం? మందిరంలో ప్రభు యొక్క సేవార్థమై. ఇక్కడ ఉన్న ఈ మ్యూజిక్ టీం, ఈ పరిశుద్ధులు ఆ మహాప్రభువుని దర్శించుకొని సేవించడానికి, స్తుతించడానికి, గానము చేయడానికి ఆ పరలోకములో ఉన్నారు సేవార్థమై. చెప్పండమ్మా, ఎంత భాగ్యం ఇచ్చాడో చూసారా? ఇన్ని కోట్లు, బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉంటుండగా దేవుని యొక్క నామం కొరకు వారు అంకితం చేసుకున్నవారు, ఈ లోకమును జయము పొందిన వారు, అక్కడ ప్రభు యొక్క సేవకు ఎంపిక చేసుకున్న selected people and elected people. Hallelujah. What wonderful privilege it is. Hallelujah. I saw as it were a sea of glass mingled with a fire, and them that had gotten the victory over the beast, over his image, over his mark, over the number of his name, stand on the sea of glass, having the harps of God. వీణలు కలవారై వారు దేవుని యొక్క సేవార్థమై సముద్రము వద్ద వారు ఉండుట యోహాను భక్తుడు చూస్తూ ఉన్నారు. వారు ఏం చేస్తున్నారు అని మనం ఇంకా చూస్తే, వారు ప్రభువా, దేవా, సర్వాధికారి అని కీర్తించుచూ ఉన్నారు. ఏమంటున్నారండి? అమ్మ, మనం ఇక్కడ ఎందుకు వచ్చాము? ఎందుకు వచ్చాము? వీరు ఆశ్చర్యమైన దేవుని యొక్క అద్భుతమైన కార్యములను వివరించుచు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. వారు ప్రభువా, దేవా, సర్వాధికారి. మన ప్రభు ఎవరు? సర్వాధికారి, మన రక్షకుడు. ఆ ప్రభువు ఆశ్చర్యమైన కార్యములు చేసిన వాడు. ఆయన పేరేంటండి? ఆశ్చర్యకరుడు. చెప్పాలి. ఆశ్చర్యమైనవి ఆయన కార్యములు యుగ యుగములకు.